పూర్వం జగన్నాథపురంలో ఒక మహాపండితుడు భార్యతో సహా ఒక పూరి గుడిసెలో నివాసం ఉండేవాడు. ఇతను శ్రీ మహావిష్ణువుకు పరమ భక్తుడు. పూట గడవని దారిద్ర్య స్థితి అతనిది. ప్రతినిత్యము విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేసి ఇతను ఆ ఊరిలో మూడిళ్ల వద్ద భిక్షాటనకు వెళ్ళేవాడు. ఆ వచ్చిన దానితో కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతని భార్య మాత్రం పరమ గయ్యాళి. దైవం పట్ల నమ్మకం లేనిది. ఎటువంటి నియమాలను పాటించేది కాదు. ఇంటిలో భార్య పోరు ఎంత ఇబ్బందిగా ఉన్నను ఇతను హరినామస్మరణను విడవలేదు. ప్రతినిత్యము చేయుచున్న విధముగానే ఆ రోజు కూడా విష్ణు సహస్రనామము చేయుచుండగా భార్య వచ్చి భర్తతో ఏమిటి చేస్తున్నావు అని గద్దించి అడిగింది. దానికి ఆ భర్త విష్ణు సహస్రనామాలను స్తోత్రం చేస్తున్నానన్నాడు. అందుకు ఆ భార్య ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం చేస్తూనే ఉన్నావు కదా, ఏమిచ్చాడు ఆ శ్రీ మహావిష్ణువు అడుక్కోవడానికి భిక్ష పాత్ర తప్ప అంది. అక్కడితో ఆగక ఏది నువ్వు చదువుతున్నది ఏమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త వెయ్యి నామాలే, ఏమిటి చెప్పేది, నీకు ఏమి అర్థం అవుతుంది, ఎప్పుడు పాడు మాటలే మాట్లాడే నీకు విష్ణు సహస్రనామాలు నీకేమి అర్థమవుతాయి అన్నాడు. ఆ భార్య మాట్లాడుతూ మొట్టమొదటిది చెప్పు చాలు అన్నది. అందుకు ఆ భర్త విశ్వం విష్ణువు అని ఇంకా చెప్పబోతూ ఉంటే ఆపు అక్కడ, దీని అర్థం ఏమిటో చెప్పు అన్నది. అందుకు ఆ భర్త విశ్వమే విష్ణువు, ఈ ప్రపంచమంతా విష్ణుమయమే అని వివరించగా ప్రపంచమంతా విష్ణువే అంటున్నావు, అందులో నువ్వు నేను ఉన్నామా? ఉంటే యాచిస్తే గాని తిండి దొరకని కటిక పేదరికాన్ని అనుభవిస్తూ పూరి గుడిసెలో జీవితాంతం దారిద్ర్యాన్ని అనుభవిస్తూ ఉండి కూడా ప్రతిరోజు నువ్వు ఆ శ్రీ మహావిష్ణువుని గానం చేస్తున్నవే, అయినా నీ విష్ణువు నిన్నేమైనా కరుణించాడా? కనుక నువ్వు చెప్పిన మంత్రానికి అర్థం లేదయ్యా అంది. భార్య మాటలకు సందేహంలో పడిన భక్తుడు నా భార్య మాటలు కూడా నిజమేనేమో, విశ్వమంతా విష్ణువే అయితే మా పరిస్థితి ఇలాగ ఎందుకు ఉండాలి? కనుక ఈ మంత్రంలో విశ్వం అనే పదాన్ని చెరిపేస్తానని నిశ్చయించుకుని ఒక బొగ్గు ముక్కతో ఆ విశ్వం అనే పదాన్ని కనబడకుండా మసిపూసి ఎప్పటిలాగే యాచనకై బయలుదేరి వెళ్ళిపోయాడట. ఆ తరువాత వైకుంఠంలో ఒక విచిత్రం జరిగింది. ప్రతినిత్యము పాలసముద్రంలో శ్రీ మహావిష్ణువును శ్రీ మహాలక్ష్మి సేవిస్తున్నట్లుగానే ఆ రోజు కూడా స్వామిని సేవిస్తూ ఒకసారి స్వామి ముఖాన్ని చూసి అమ్మవారు ఫక్కున నవ్విందట. అందుకు శ్రీ మహావిష్ణువు ఏమిటి దేవి, ఈరోజు నన్ను చూసి నువ్వు ఎందుకు నవ్వుతున్నావు అని అడిగితే అమ్మవారు నాదా, మిమ్మలను నల్లని వాడని, నీల మేఘశ్యామడని అందరూ స్తుతించటం విన్నాను. కానీ అంత మాత్రం చేత ఆ నల్లటి రంగును ముఖానికి కూడా పూసుకోవాలా అని పరిహాసమాడగా శ్రీ మహావిష్ణువు తన ముఖాన్ని వెంటనే తన ప్రతిబింబాన్ని పాలసముద్రంలో చూసుకుంటే తన ముఖానికి పూసిన నల్ల రంగు కనపడిందట.
శ్రీ మహావిష్ణువు జరిగినదంతా తన దివ్య దృష్టితో గమనించాడట. లక్ష్మీదేవి ఏమిటి స్వామి ఆలోచిస్తున్నారు? మీ ముఖముపై ఆ నల్లరంగుకు గల కారణమేమిటో తెలిసినదా అని అడగగా, దేవి, ఇది నా పరమ భక్తుడు చేసిన పని అని చెప్పారట. లక్ష్మీదేవి అదేమిటి స్వామి, పరమ భక్తుడు అంటున్నారు, అతడు ఎందుకు ఇలా చేస్తాడని అడుగగా స్వామివారు తన భక్తుని జీవిత దీనస్థితిని వివరించగా, లక్ష్మీదేవి అంతటి పరమ భక్తుని దీనస్థితికి కారణమేమి, మీరు అతనిని ఉద్ధరింపలేరా స్వామి అని అడగగా, దేవి, గత జన్మలో ఈ భక్తుడు గొప్ప ధనవంతుడే అయినప్పటికీ ఎన్నడు ఎవరికి దానమిచ్చి ఎరుగడు. కనుకనే ఈ జన్మలో భక్తుడైనను దరిద్రం అనుభవించుట తప్పటలేదు. అయినను నీవు కోరితివి కనుక నేటితో ఇతనికి కష్టములు తొలగించదనని పలికి మానవ రూపధారి అయి ముఖానికి వస్త్రము చుట్టుకొని విష్ణుమూర్తి కొంతమంది పరివారంతో సరాసరి భక్తుడు ఇంటికి వచ్చి తలుపు తట్టగా అప్పటికే ఆ భక్తుడు యాచనాకై ఇల్లు వదిలిపోయాడు. ఇంటి ఇల్లాలు వచ్చి తలుపు తీయగా ఎదురుగా మారువేషంలో నున్న శ్రీ మహావిష్ణువు ఆ ఇల్లాలుతో, అమ్మ, నీ భర్త వద్ద నేను అప్పుగా తీసుకున్న సొమ్మును తిరిగి తీర్చుటకు వచ్చితిని, సొమ్మును తీసుకొనవలసినదేనని చెప్పగా, ఆ ఇల్లాలు నీవు ఎవరో నాకు తెలియదు, కానీ మేమే కటిక దారిద్ర్యంలో ఉన్నాము. నా భర్త ఒకరికి అప్పు ఇచ్చే అంత ధనవంతుడు కాదు. ఎవరు అనుకుని మా ఇంటికి వచ్చారో వెళ్ళిపొమ్మని తలుపు వేయబోతూ ఉండగా స్వామివారు ఇలా అన్నారు, లేదమ్మా, నేను పొరపాటు పడలేదు, అసత్యం అసలే కాదు. నీ భర్త వద్ద అప్పుగా తీసుకున్న సొమ్ము ఇదిగో, నువ్వు స్వీకరించు. నీ భర్తకు నేను తరువాత వివరిస్తానని ఆమెకు అశేష ధన, కనక, వస్తు వాహనాలు, మణి మాణిక్యాలు, పదితరాలు తిన్నా తరగని ఆహార ధాన్యాలు కానుకలుగా ఇచ్చి వెళ్ళిపోతూ ఉండగా, ఆ ఇల్లాలు నీ ముఖం మీద కప్పి ఉన్న వస్త్రాన్ని తొలగించి నీ ముఖాన్ని నాకు ఒకసారి చూపించు, నా భర్తకు చెప్పాలి కదా నువ్వు ఎలా ఉంటావో అని పలుకగా స్వామి ఇలా చెప్పారు. అమ్మ, నా ముఖాన్ని నీకు చూపలేను. నా ముఖం మీద ఎవరో నల్ల రంగు పూసారమ్మ. నేనెవరో నీ భర్తకు తెలుసులే అని పలికి విష్ణుమూర్తి వెనుదిరిగి వెళ్ళి కొంత దూరం వెళ్ళాక అంతరార్థమైనాడు. ఇంతలో ఊరిలో యాచనకు వెళ్ళిన భక్తుడు ఇంటికి తిరిగి వచ్చి చూడగా అతని పూరిగుడిసె ఉండాల్సిన ప్రదేశంలో కళ్ళు మీరుమిట్లు గోలిపే అద్భుతమైన భవంతి దర్శనమిచ్చింది. అనేకమంది సేవకులు, ఉద్యానవనాలతో కళకళలాడిపోతుంది ఆ భవనం. ఇంతలో అతని భార్య లోపలి నుండి వచ్చి లోపలికి రమ్మని భర్తని ఆహ్వానించగా ముందు తన భార్యని గుర్తుపట్టలేకపోయాడు. ఆ భక్తుడు తన భార్యతో, ఆ సంపదను ఎందుకు స్వీకరించావు, మనము ఎవరికో అప్పు ఇవ్వటం ఏమిటి?
అది తిరిగి వారు తీర్చడం ఏమిటి? మన దీనస్థితి నీకు తెలియనిదా అంటూ భార్యపై ప్రశ్నల వర్షం కురిపించగా, అనంతరం జరిగినదంతా భార్య నోటి వెంట విన్న తరువాత తన కళ్ళను చెవులను తానే నమ్మలేకపోయాడు. అయితే ఆ వచ్చినవాడు ఎలా ఉన్నాడు? అతను ముఖం ఎలా ఉంది అని భార్యని ప్రశ్నించగా, నేను అతడి ముఖాన్ని చూడలేదు. అతడి ముఖంపై ఎవరో నల్లని రంగు పూసారట. ముఖము చూపించలేనంటూ వస్త్రంతో ముఖాన్ని కప్పుకున్నాడు. అయినా అతడు వెళుతూ వెళుతూ నా గురించి నీ భర్తకు పూర్తిగా తెలుసమ్మా అని చెప్పి వెళ్ళిపోయాడని చెప్పింది. భక్తుడు హతాశుడై భార్యతో వచ్చినవాడు మరెవరో కాదు, మారువేషంలో వచ్చిన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. ప్రతినిత్యము నేను విష్ణువును స్తుతిస్తున్న ఆ స్వామిని నేను దర్శించలేకపోయాను. ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో నీకు స్వామివారి దర్శన భాగ్యం కలిగింది అని పలికి ఇంటి లోపలికి వెళ్ళి ఉదయము విష్ణు సహస్రనామాలలో మొట్టమొదటి విశ్వం అనే నామంపై పులిమిన నల్లరంగును తొలగించాడు. తరువాత భార్యతో నీతో మాట్లాడిన తర్వాత ఆ వ్యక్తి ఏ దిక్కుగా వెళ్లారు అని అడగగా, భార్య చెప్పిన దిక్కుగా భక్తుడు బయలుదేరి వెళ్ళి సముద్రము ఒడ్డుకు చేరుకున్నాడు. అక్కడ సముద్రం వైపునకు తిరిగి ఊర్ధ్వ దిక్కుగా చేతులు జోడించి శ్రీ మహావిష్ణువును ఉద్దేశించి స్తోత్రం చేశాడు. అప్పుడు అశరీరవాణి, భక్త, పూర్వజన్మ కర్మ ఫలములు కారణంగా ఈ జన్మలో నీకు భగవంతుని దర్శనం కలగదు. మరణాంతరం నీవు వైకుంఠానికి చేరి జన్మ రహిత్యాన్ని పొందెదవు అని పలికింది. విష్ణు సహస్రనామ నిత్య పారాయణ వలన కలుగు ఫలితమిదని అందరూ గ్రహించండి. ప్రతినిత్యము విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి.
ఆ విష్ణుమూర్తి మీకు సకల సిరి సంపదలు కలుగ చేస్తారు.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.